అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్న స్త్రీ పగ తీర్చుకోవడానికి మిమ్మల్ని మానసికంగా హాని చేసే ప్రయత్నం చేస్తుంది. అది విఫలమైతే శారీరకంగా కూడా హాని చేసే ప్రయత్నాలు చేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. దేవాలయ విద్యా సంస్థలకు దాన ధర్మాలు చేయటం వల్ల మంచి పేరు ఖ్యాతి మీకు లభిస్తుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా మరి ఈరోజు తొలగించబడతాయి. సోదరి సోదరులతో ఏకీభవించలేకపోతారు. ప్రముఖులను కలుసుకుంటారు. ఉత్తర ప్రత్యుత్తరాలు మీకు ఎంతో సంతృప్తిని అయితే కలిగిస్తాయి. ఇక మనసులో భయాన్ని దూరం చేసుకోవాలి. అనుమానాలు ఉన్నా కూడా ఈరోజు తొలగించుకోవాలి. సాఫీగా ఉండటానికి పనిచే మీరు సా ఉండడానికి ప్రవర్తించండి అలా ఉండేలాగా. ఇక మీరు చేసేటటువంటి ప్రయత్నాలకు సన్నిహితుల నుంచి అన్ని విధాలా మీకు సహకారం అందుతుంది. దంపతుల మధ్య పట్టింపులు కలహాలు ఈరోజు మరి చోటు చేసుకుంటాయి. బంధువుల రాకతో కొంత అసౌకర్యానికి గురవుతారు. ఇతరుల మాటలు లెక్క చేయక అడుగు ముందుకేసి శ్రమించండి. అనుకున్నది సాధించగలుగుతారు. ఖర్చులు పెరిగినా కూడా సంతృప్తికరంగా ఉంటారు. ఇక బంధువులు మీకు అభివృద్ధి కోసం కొత్త సూచనలు అందిస్తారు. మీ వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో మీరు తెలుసుకుంటారు. ఖాళీ సమయంలో మీరు ఈరోజు యోగా, వ్యాయామం, జిమ్ లాంటివి చేయడానికి ఇష్టపడతారు. మీ జీవిత భాగస్వామితో ప్రేమను కోల్పోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సమస్యల పరిష్కారం కోసం మీరు ఆలోచించాలి. పరిహారాలు చేయటం ద్వారా మీకున్నటువంటి విభేదాలు అయితే తొలగించబడతాయి. మరి జీవిత భాగస్వామితో ఉండడానికి, మీ ప్రేమగా ఉండటానికి మీరు పరిహారం చేయాల్సి ఉంటుంది. పరిహారం కొరకు ఒక బాదం ఆకును తీసుకొని ఆకు మీద రెండు బీజాక్షరాలు గంధం లేదా సున్నంతో రావి చెట్టు పుల్లతో రాయాలి. శ్రీం క్లీం అని ఆ అక్షరాలు రాసి ఓంకారాన్ని రాసి సవ్య స్వస్తికి గుర్తు వేసి ప్రవహించే నీటిలో వదలట ద్వారా మీ సమస్యలు పరిష్కారం అయిపోతాయి. ఈరోజు అంతులేని ఆత్మవిశ్వాసం మీ వంతవుతుంది. ఆధ్యాత్మిక తాలూకు అనుభూతి మీరు పొందగలుగుతారు. దీన్ని చేయడానికి కొంత సమయం అనేది పడుతుంది. ఈరోజు కార్యాలయాల అన్ని అంశాలు మీకు అనుకూలంగా కనిపిస్తున్నట్లు అనిపిస్తున్నది. లక్కీ సంఖ్య పదకొండు మరియు లక్కీ కలర్ ఎరుపు. ఈరోజు మీరు కనకదుర్గమాత ఆలయ దర్శనం చేసుకోండి మరియు కనకదుర్గమాత స్తోత్రాలను పఠించడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.